విజయసాయిరెడ్డికి కలలో గొడ్డలి గుర్తొచ్చి అస్త్ర సన్యాసం స్వీకరించారని హాట్ కామెంట్స్ చేశారు హోంమంత్రి అనిత. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాల్సిందే అన్నారు. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా చట్టం ఎవరిని వదిలిపెట్టదని ఘాటుగా తెలిపారు. గత ఐదేళ్లతో దావోస్లో నాలుగు సార్లు సమ్మిట్ జరిగితే జగన్ ఒక్కసారి వెళ్లారని, అక్కడ తిరునాళ్లలో తప్పిపోయిన పిల్లాడిలా బిత్తర చూపులు చూశారంటూ విమర్శలు గుప్పించారు అనిత. మీడియా ప్రశ్నలకు సైతం లేంది క్వశ్చన్స్ అంటూ రిప్లై ఇచ్చారంటూ ఎద్దేవా చేశారు అనిత.
చేసినోడు రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆ తప్పుకు సంబంధించిన శిక్ష అనుభవించాల్సిందే. అర్థమైందా? అది తప్పు చేసిన ఎవరికైనా అర్థమవుతుంది. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాలు మానేసైనా సన్యాసం తీసేసుకున్నానని చెప్పి కాషాయం ధరించేసినా కూడా తప్పు చేశాడంటే కనుక డెఫినెట్ గా శిక్ష పడాల్సిందే. మరి అతని సొంత విషయం అంటున్నారు, లేకపోతే ఏ అర్ధరాత్రో గొడ్డలు ఏమైనా కల్లోకి వచ్చిందో, లేకపోతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమైనా వెళ్ళినాయో, నెక్స్ట్ టార్గెట్లని ఏమైనా వెళ్ళినాయో ఏంటో ఆయనకి తెలియాలి, మనకు తెలియదు. తప్పు చేసినోడు రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆ తప్పుకు సంబంధించిన శిక్ష అనుభవించాల్సిందే. అర్థమైందా? అది తప్పు చేసిన ఎవరికైనా అర్థమవుతుంది. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాలు మానేసైనా సన్యాసం తీసేసుకున్నానని చెప్పి కాషాయం ధరించేసినా కూడా తప్పు చేశాడంటే కనుక డెఫినెట్ గా శిక్ష పడాల్సిందే. మరి అతని సొంత విషయం అంటున్నారు, లేకపోతే ఏ అర్ధరాత్రో గొడ్డలు ఏమైనా కల్లోకి వచ్చిందో, లేకపోతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమైనా వెళ్ళినాయో, నెక్స్ట్ టార్గెట్లని ఏమైనా వెళ్ళినాయో ఏంటో ఆయనకి తెలియాలి, మనకు తెలియదు.
విజయసాయిరెడ్డికి కలలో గొడ్డలి గుర్తొచ్చి అస్త్ర సన్యాసం స్వీకరించారని హాట్ కామెంట్స్ చేశారు హోంమంత్రి అనిత. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాల్సిందే అన్నారు. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా చట్టం ఎవరిని వదిలిపెట్టదని ఘాటుగా తెలిపారు. గత ఐదేళ్లలో దావోస్లో నాలుగు సార్లు సమ్మిట్ జరిగితే జగన్ ఒక్కసారి వెళ్లారని, అక్కడ తిరునాళ్లలో తప్పిపోయిన పిల్లాడిలా బిత్తర చూపులు చూశారంటూ విమర్శలు గుప్పించారు. మీడియా ప్రశ్నలకు సైతం లెంది క్వశ్చన్స్ అంటూ రిప్లై ఇచ్చారు ఎద్దేవా చేశారు అనిత. విజయసాయిరెడ్డి రాజీనామాపై భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఘాటు.